U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆ టో ఏం లేదు, నేనే అది.
మీరు వెళ్ళింది కూడా ఆ టైంలో కదా. సో వినండి పూర్తిగా, క్వశ్చన్ అడగనేస్తారా చెప్పుకుంటారా మీరే?
ఆ ఆ
సో మీరు వెళ్ళిన టైంలో, మీరు వెళ్ళిన నెక్స్ట్ డే నుండి అక్కడ వరదలు, వర్షాల వల్ల పవర్ లేదు, మొత్తం ఫోన్ స్విచ్ ఆఫ్ చాలా మందికి.
చెప్పండి. మా బెజవాడ బాగా. అవును
సో మీరు అదే టైంలో నామినేషన్లు ఉన్నారు.
అవును,
సో వాళ్ళు మీకు ఓట్లు వేయలేకపోయారు, అందువల్లనే వచ్చేసారు అనుకోవచ్చు.
అది కొంత కారణమైంది. They were not able to vote. చాలా మంది చెప్పారు కరెంట్ లేదు, అసలు టెన్షన్ అంతా, ఈవెన్ లాట్ ఆఫ్ థింగ్స్ అన్ని.
అవును, రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే అటువైపు ఇంకెక్కువ ఉంది దీని మీద దీని ఇంపాక్ట్.
నాకు సపోర్ట్ కూడా అటే ఎక్కువ.
అంతే కదా, హోమ్ గ్రౌండ్ అంటారు, ధోని హోమ్ గ్రౌండ్ లాగా మీకు హోమ్ గ్రౌండ్.
నా సపోర్ట్ ఉన్న ఏరియాలో వరదలు రావడం అన్నది. సో కర్ణుడికి కారణ, కర్ణుడి చావుకి ఇవి కారణాలు అన్నట్టు నా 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 ఎలిమినేషన్కి అన్నీ వచ్చినాయి. సో నేనే అనుకుంటున్నా అంటే రాజేష్ గారు, ఇది ఆల్వేస్ నేను నా జీవితంలో నమ్ముతా, డెస్టినీ అంటే మనకి ఎంత ప్రాప్తమో ఎంత రాసుందో అదే జరుగును.
ఓకే
నాకు వెళ్ళే ముందు రెండు మూడు సినిమా ఆఫర్లు వచ్చినాయి, వాటిని చూద్దాము, నాకు తెలియదు, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడిగారు.
ఓకే
ఏమో వారం ఇలాగే అన్నా, వారంలో రావచ్చు, వంద రోజుల తర్వాత రావచ్చు. అయితే ఒక సినిమా అయితే వాళ్ళు అన్నారు మాకు మీరు చేస్తేనే బాగుంటది, మేము ఆగుతాం అన్నారు.
సో
వెంటనే వాళ్ళకి ఫోన్ చేసా, ఇవాళే ఫోన్ చేసా. So that role is there, I will be doing that film. అప్పుడు ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇప్పుడు చూసుకుంటే బిగ్ బాస్ లో ఓ టైటిల్ విన్నర్స్ అయ్యి ఎక్కువ రోజులు ఉన్నోళ్ళు కూడా ఓ బిజీ అయిపోయి సినిమాల్లో వీళ్ళు తోపుతురుం క్యారెక్టర్లు చేస్తున్నారు అన్న చూపించండి మీరు.
అవును, కరెక్టే.
ఆ సీ ఒక సీజన్ లో ఉన్న క్రేజ్ ఇంకో సీజన్ లో ఉండదు, అది తెలుసు. ఇప్పుడు ఓ బేబక్క బేబక్క అన్నారు ఒక వన్ వీక్ తర్వాత, వన్ వీక్ తర్వాత ఇంకెవరో వస్తారు, వాళ్ళు ఓ అంటారు, అది నాకు తెలుసు, అది మీకు తెలుసు. It's temporary fame.
okay, So
కాకపోతే రెండు రాష్ట్రాల్లో బేబక్క అన్న పేరు మారుమోగింది, అది మాత్రం తెలుసు.
అవును అవును అవును. సో వన్ డే ఉన్నా హండ్రెడ్ డేస్ ఉన్నా బట్ బేబక్ బేబక్కే, కంటెస్టెంట్ కంటెస్టెంటే.
అవును,
సో మీ ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ వన్ వీక్ కాబట్టి what is big boss అంటే ఏం చెప్తారు?
mind game, mind game and strategy game. ఎట్ట పడితే అటు నేను రీల్స్ లాగా వెళ్ళా కదా, అట్ట ఉండద్దు.
సో ఎమోషనల్కి బాగా అబ్బా.
అన్ని చాలా జాగ్రత్తగా ఆడాలండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని.
సో నీ జనరల్గా మీరు సోషల్ మీడియా నుండి వెళ్ళారు కాబట్టి నేను సోషల్ మీడియాలో ఉన్నది అడుగుతా. సో ఫస్ట్ ఏంటంటే మణికంఠ మీద వస్తున్న ట్రోల్స్. సో అంటే ఆ విగ్గు తీసేది ఒకటి
ఆ విగ్గు తీయడం నేను రెస్ట్ రూమ్ లో చూసాను కానీ అంత ఘోరంగా తీయలే. తను పాప స్నానం చేసి వచ్చి విగ్గు పెట్టుకుంటున్నాడు. అప్పుడు అనుకున్నా, ఆహా నీకు ఇప్పుడు అది విగ్గా అని నాకు అప్పుడు తెలిసింది.
మీకు తెలీదు.
దాదా బయటకు వచ్చినాక తెలిసింది. తన అందరి ముందు నా వల్ల కాదు బిగ్ బాస్, ఇంతకన్నా నేను నటించలేను అని విగ్గు పీకాడు కదా, అది నేను చూడలా. బయటకు వచ్చాక ట్రోల్స్ చూసా, అమ్మని అమ్మ ఇంత చేసావా నువ్వు వెనకాల అనుకుంటున్నా.
అచ్చా, లోపల చూడలేదు.
ఆ, ఆ సీన్ లో నేను లేను, ఇక్కడికి వచ్చాక చూసా.
అయ్యో, చాలా మిస్ అయ్యారు. నిఖిల్ ఉన్నారు.
ఆహా.
అంటే దాని మీద బాగా ట్రోల్స్ అవుతుంది. మొన్న ఒక ఈవెంట్ మన మా స్టార్ మాదే చూసుకుంటే అందులో కూడా ఒక సీరియల్ యాక్టర్ అయితే సేమ్ యాజ్ టీజ్ అదే చేశారు.
ఆ ట్రోల్స్ వల్లే ఓట్లు పడి ఉంటాయి. అవును, ఇంతకన్నా నేను నటించలేను అని చూసాను.
సో అంటే సో బయటకు వచ్చాక మీరు చూశారు కాబట్టి, అంటే ఆ సిచ్యువేషన్ కాదు, యాజ్ ఎ పర్సన్ మణికంఠ గురించి ఏం చెప్తారు?
మరి ఇంటెలిజెంట్, కనిపించే అంత ఇన్నోసెంట్ అసలు తను కాదే కాదు.
ఉమ్,
హౌస్ మేట్స్ అందరిలో కూడా మీరు maybe you might get surprised ఒక రోజు, he might end up being the most strongest or most strategic player.
ఉమ్,
తను ప్రతి మాట కెమెరాను ఆలోచించుకుని చెప్తున్నాడు.
ఉమ్,
ప్రతి మాట అవసరం లేకుండా కూడా నేను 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 నిఖిల్ కొట్టుకుంటున్నాం అనుకో, మధ్య అక్క మీరు అర్థం చేసుకోవట్లేదు, మీరు ఎదుటి వాళ్ళు నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావురా నేను అనుకోవడం నా ఇన్నర్ ఫీలింగ్.
ఉమ్. <laughs>
అంటే అక్కడ కెమెరాలు ఉన్నాయి కదా, మీరు ఎదుటి వాళ్ళకి అవకాశం ఇవ్వట్లేదు, అసలు నువ్వెందుకు వస్తున్నావు, నీకు దీనికి ఏం సంబంధం, నేను నిఖిల్తో మాట్లాడుకుంటున్నా కదా.
అవును. ప్రతి ప్రతిసారి మీ ఎంట్రీ ఏంట్రా?
ఆ, అలా అవసరం లేకపోయినా ఇన్వాల్వ్ అయిపోయి నేనున్నా అదొకటి చూపించుకోవడం, అవతల వాళ్ళు అంటే తన ఎగ్జిస్టెన్స్ అప్పుడు ఆ సీన్ ని టెలికాస్ట్ చేస్తారని తనకు తెలుసు, అర్థమైందా?
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అలా కెమెరాల కోసం నేను ఏ రోజు చేయలేదు.
ఉమ్.
సో అట్లా చేశాడు. సో అండ్ then అది కాకుండా ఒక సైకలాజికల్ నాకు జా అంటే నాకు ఇది జరిగింది అది జరిగింది అమ్మలే ఇది అది ఫస్ట్ డే one నుంచి మా అందరి దగ్గర జాలి, అసలు అందరు కలిపి ఎవరికి అర్హత లేదంటే పాప తనకే వేసాం, చివరికి తనే అసలు మా అందరికీ అర్హత లేకుండా చేసేటట్టున్నాడు.
అండ్ ఫస్ట్ ఫస్ట్ డేనే. అండ్ ఇంకోటి ఏంటంటే, అంటే లాస్ట్లో ఎక్కువగా సెలబ్రిటీస్ వస్తుంటారు. So movie promotion whatever మనతో కాసేపు టైం స్పెండ్ చేయాలి. బట్ మీకు ఫస్ట్ డేనే రానా గారు అవ్వచ్చు, నాని గారు అవ్వచ్చు, ఇలా వచ్చారు. సో మంచి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు కలిగించారు.
Nani, Rana came, Nani came, and then Anil Ravipudi garu.
um. um. Anil Rao, yes.